andhrapradesh లో ఎన్నికల సమయంలో హింస జరిగింది, దాడులు జరిగాయి, పోలింగ్ బూత్ల పైన దాడి జరిగింది, రిగ్గింగ్ జరిగింది. ఇలా అనేక ఆరోపణలు YCP, TDP లు చేసుకుంటున్నాయి. కానీ మీరు గమనించండి, ఈ రెండు పార్టీల్లో ఏ పార్టీ కూడా తమ ప్రత్యర్థి డబ్బులు పంచాడని, ఓటర్లను ప్రలోభ పెట్టారని ఎక్కడా ఒక్క ఆరోపణ చేయడం లేదు. మీడియాలో చేయడం లేదు, ఎలక్షన్ కమిషన్కు కంప్లైంట్ ఇవ్వలేదు, వారి వారి అనుకూల మీడియాలో వార్తలు లేవు, అంతా గప్చుప్. ఆశ్చర్యం వేసి నాకు ఎంక్వైరీ మొదలుపెట్టాను. ఏంటసలు andhrapradesh లో డబ్బులే పంచలేదా, andhrapradesh లో ఓటర్లను ప్రలోభ పెట్టేటువంటి పనే జరగలేదా అని నాకు అనుమానం వచ్చి చాలా చోట్ల ఎంక్వైరీ చేశాను. చెప్పేది ఏంటంటే అంతటా డబ్బులు పంచారు. మరి అంతటా డబ్బులు పంచినప్పుడు సాధారణంగా మనం ప్రతి ఎన్నిక సమయంలో చూస్తాం, పలానా పార్టీ డబ్బులు పంచుతుండగా ప్రత్యర్థి పార్టీ పట్టుకున్నది, పో పోలీసులు డబ్బు సీజ్ చేశారు. మీరు తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల సమయంలో చూడండి, భారీ స్థాయిలో రికార్డు స్థాయిలో డబ్బు సీజ్ చేశారు. andhrapradesh లో వచ్చే వరకు ఎక్కడా ఏ పార్టీ కూడా కంప్లైంట్ చేయలేదు. మీరు tdp ఎక్కడన్నా కంప్లైంట్ చేసిందా YCP వాళ్ళు డబ్బులు పంచారు, డబ్బులతో ఓటర్లను ప్రలోభ పెట్టారు అని? మీరు అలాగే YCP వాళ్ళు కంప్లైంట్ చేస్తారా సీరియస్గా? ఎక్కడన్నా ఒక చిన్న నాయకుడు అంటే అనొచ్చేమో, కానీ ఇప్పుడు ఎలక్షన్ రోజు జరిగిన వాయిలెన్స్ గురించి జరుగుతున్న చర్చ డబ్బుల పంపిణీ పైన లేదు. మీరు ఎక్కడ ఎందుకు లేదంటే చాలా సామరస్యంగా, శాంతియుతంగా, పరస్పర సహకారంతో, సంపూర్ణమైన అండర్స్టాండింగ్తో తెలుగుదేశం, ysrcongress డబ్బులు పంచాయి. ఇంకా మీరు ఈ వీధిన పంచుకోండి, మేము ఆ వీధిన పంచుకుంటాం, మీరు ఈ సమయంలో పంచుకోండి, మేము ఆ సమయంలో పంచుకుంటాం. ఎవరైనా వేరే పార్టీలు, చిన్న పార్టీలు కంప్లైంట్ చేస్తా అంటే ఓటర్లు వచ్చే వ్యతిరేకత, మీరు ఇవ్వరు, వాళ్ళు ఇచ్చే వాళ్ళని ఆపుతున్నారు ఎందుకు, ఇవనియండి అని. అందువల్ల చాలా సామరస్యపూర్వకంగా, సంపూర్ణ అవగాహనతో, ఎలాంటి అడ్డంకులు ఒకరికొకరు సృష్టించుకోకుండా ప్రశాంతంగా డబ్బులు పంపిణీ జరిగింది. కొన్ని చోట్ల వెయ్యి రూపాయలు, పదిహేను వందలు, రెండు వేలు, చాలా ప్రతిష్టాత్మకమైన సీట్లలో నాలుగు వేల వరకు కూడా పంచారు. కానీ ఎక్కడ ఎక్కువ పంచిన చోట కానీ తక్కువ పంచిన చోట కానీ ఘర్షణ లేదు, ఫిర్యాదులు లేవు.
ఆరోపణలు లేవు, అంతా ప్రశాంతం. మరి ఎలా జరిగి ఉండాలి అంటే రెండు పార్టీలు కూడా ఒక అండర్స్టాండింగ్కి వచ్చినట్టుంది. ఇద్దరం పంచుకుందాం, ప్రజలు ఎవరు కొట్టేస్తే వాళ్ళు వేస్తారని. ఎందుకంటే ప్రజల్లో కూడా ఒక రకమైన అభిప్రాయం. ఉదాహరణకు ఒక రాజకీయ పార్టీ వాళ్ళు డబ్బులు పంచుతుంటే మరో రాజకీయ పార్టీ వాళ్ళు ఆపారనుకోండి, ప్రజలు ఈ డబ్బు పంచిన పార్టీని ఏవగించుకోవడం కన్నా ఆపిన పార్టీని ప్రశ్నించే అవకాశం కనబడింది. మాకు వాళ్ళు డబ్బులు ఇస్తారంటే మీకేం అభ్యంతరం, మేము డబ్బు తీసుకుని ఎవరికైనా ఓటేస్తాం కదా, మీరు మీరు కూడా ఇవ్వండి కావాలంటే, కానీ వాళ్ళని ఎవరు ఆపే ఆపమన్నారు అని. అంటే ప్రజలకు వచ్చేటువంటి డబ్బును ఆపారు అన్న రాజకీయ ప్రతిష్ట ఎట్లా ఎక్కడ మూట కట్టుకున్నారో భయం. మనం చూసాం కదా పె పెన్షన్ల విషయంలో YCP TDP ఏ రకంగా మాట్లాడుకున్నారో. ఎన్నికల కమిషన్కి వెళ్ళి TDP ని పెన్షన్లు ఇంటింటికి రాకుండా అడ్డుకుంది అనేది YCP వాదన. అసలు పెన్షన్లు ఎందుకు ఇంటింటికి ఇవ్వలేకపోతున్నారని TDP వాదన. అందువల్ల నిమ్మగడ్డ రమేష్ కుమార్ కంప్లైంట్ మీద ఎన్నికల కమిషన్ ఆదేశించాక తెలుగుదేశం చాలా ఇబ్బందులు పడాల్సి వచ్చింది. అంటే పెన్షన్లను అడ్డుకుంటే ఎక్కడ ఓటర్లో వ్యతిరేకత వస్తుందో అని. అలాగే డబ్బు పంపిణీని కూడా అడ్డుకుంటే అలాగే ఓటర్ల నుంచి వ్యతిరేకత రావచ్చు అన్న ఆందోళన కూడా రాజకీయ పార్టీలు ఉన్నట్లుంది. అందుకే ఈ ఘర్షణ వాతావరణం లేకుండా ఇద్దరము పంచుకుంటే ఎవరికి వచ్చే ఓట్లు వారికి వస్తాయి, ఇతర ఫ్యాక్టర్స్ ఉన్నాయి కదా అని. అలాగే రాజకీయ పార్టీలు డబ్బు పంపడం వల్ల తమకు తాము నష్టపోతామని TDP కానీ YCP కానీ అనుకున్నట్లేదు. ఎవరు పంచి ఇంకోరు పంచకపోతే నష్టపోతారు, కానీ ఇద్దరు పంచేటప్పుడు ఈవెన్ అవుట్ అవుతుంది కదా. అందువల్ల TDP నమ్మకం ఏముండే అంటే ఎలాగో YCP పట్ల వ్యతిరేకత ఉంది, వాళ్ళు పంచనీయండి, మేము కూడా పంచుతున్నాం కదా, ఇద్దరు పంచినప్పుడు పా ప్రభుత్వం పట్ల వ్యతిరేకత మాకే ఉపయోగపడుతుంది అని TDP భావించింది. YCP ఏం భావించింది అంటే మా పథకాలే మా జగనన్న రక్షిస్తాయి, పంచుకుంటే పంచుకోండి, మేము కూడా పంచుతున్నాం కదా అని. వీరికి రాష్ట్ర ప్రభుత్వం అండాదండ ఉంది, వారికి కేంద్ర ప్రభుత్వం అండాదండ ఉంది. అందువల్ల సంపూర్ణమైన సామరస్య వాతావరణంలో డబ్బు పంపిణీ కార్యక్రమం ప్రజా పంపిణీ వ్యవస్థలాగా andhrapradesh లో విలసిల్లింది.